శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనము మిధున రాశి గురించి తెలుసుకుందాం. మిధున రాశి రాశి చక్రం లోపల ఇది మూడవ రాశి మిధున రాశి. ఈ మిధున రాశికి చిహ్నంగా అమ్మాయి అబ్బాయి బొమ్మను ఇవ్వడం జరిగింది. రాశి చక్రం లోపల ఇది అరవై డిగ్రీల నుంచి తొంభై డిగ్రీలు వ్యాప్తి చెంది ఉంటుంది. ఈ మిధున రాశికి అధిపతి బుధుడు. అలాగే ఈ మిధున రాశిలో కూడా తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. ఒకటి మృగశిర రెండు మూడు మూడు నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఈ మిధున రాశిలో ఇమిడి ఉంటాయి. ఈ మిధున రాశి ఆకుపచ్చ వర్ణం కలిగి ఉంటుంది. అలాగే సమపరిమాణం ఉంటుంది. వైశ్యజాతి, పడమర దిశను చూపిస్తూ ఉంది. ఇది పడమర దిశను చూపిస్తూ ఉంటుంది. ఇది పురుష రాశి, అలాగే ద్విస్వభావ రాశి, వాయుతత్వపు రాశి, అధిక శబ్ద రాశి. దీని సమయము రాత్రి సమయంలో ప్రకాశిస్తుంది, మా రాత్రి సమయం ఉంటుంది. దీన్ని శీర్షోదయ రాశి, శీర్ష హృదయ రాశి అని చెప్పి పిలవడం జరుగుతుంది. అలాగే ఇది కాలపురుషుని యోగం, కాలపురుషుని లోపల ఇది కంఠమును చూపిస్తూ ఉంటుంది. దీని అవయవాలు మెడ నుండి ఛాతి వరకు చెవులు, భుజాలు, మెడలు, కాలర్, ఎముకలు, నరాలు, ముక్కులో శ్వాసకోశం, ఊపిరితిత్తులు, చర్మ గ్రంథులు. వీటికి వచ్చేటువంటి రోగాలు అస్తమా, క్షయ, ఊపిరి రోగాలు, చెవి బాధలు, లంగ్స్ cancer, నరాల వ్యవస్థకు షుగర్, థైరాయిడ్, ఛాతి ఇన్ఫెక్షన్లు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. వీళ్ళది బుద్ధిశాలి, బుద్ధి ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రణాళిక కర్త, దగ్గర ప్రయాణాలు ఉంటాయి. తర్కశీలి, మంచి చురుకుదనం ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పవచ్చు. క్రియాశీలి కూడా, ఏ పనైనా కానీ సక్రమంగా చేయగలిగేటువంటి వాళ్ళు. విషమ పరిజ్ఞానము, కమ్యూనికేషన్ కూడా బాగానే ఉంటుంది. వీళ్ళు చేసేటువంటి వృత్తులు గణిత శాస్త్రము, అలాగే ప్రింటింగ్, అడ్వకేట్ కావచ్చు, ఎడిటర్స్ కావచ్చు, రవాణా శాఖ కావచ్చు, బ్రోకర్స్ కావచ్చు, అకౌంటెంట్స్ కావచ్చు, టెలికాం శాఖ కావచ్చు, పబ్లికేషన్ కావచ్చు, బోధన కావచ్చు, రైల్వే శాఖ కావచ్చు, ట్రావెలింగ్ ఏజెంట్ కూడా కావచ్చు.
ఈ మిధున రాశికి అధిపతి అయినటువంటి బుధుడు. ఈ బుధునికి మారకులు కర్కాటక రాశి మరియు ధనస్సు రాశి. మారకులు ఎవరు అని అంటే చంద్రుడు, గురువు మారక స్థానాలు అవుతాయి. ఇది ఈ మిధున రాశి గురించి అండి. మరలా రేపు కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.